నడవలేని కాలు ఏంటి?
నడవలేని
ఇక ఈ ఇప్పుడే స్నేహితురాలకి తోడుగా నుంచోపోతే రేపు పెద్ద కష్ట సుఖాల్లో మీ ఫ్రెండ్ ఏమొచ్చింది? ఇదే నా స్నేహం, ఇదే నా ఫ్రెండ్షిప్. మళ్ళీ ఫ్రెండ్షిప్ డేకి స్టేటస్ పెట్టుకుంటారు ఎందుకు? ఓకే, కాలు,
నడవలేని అరికాలు.
అరికాలు, మోకాలు, కైకాలు అయి కాదు. థింక్ బిగ్యా
తెలీదు.
తెలీదు, ఆలోచించండి. Think think.
నడవలేని కాలు.
అది మీకు కూడా చేస్తారు ఏదో రోజు.
ఏం చేస్తారు?
గ్లూ కూడా ఇచ్చా, గ్లూ కూడా ఇచ్చా.
ఏం చేస్తారు?
సరే, అబ్బాయిలే ఫస్ట్ కరువు పడి అమ్మాయిని లవ్ చేయడానికి కారణం ఏంటి?
లవ్ గురించి నాకు తెలీదు.
ఓకే, మీరు ఏం చదువుతున్నారు?
నేను ఫిజియోథెరపీ చేస్తున్నా.
ఫిజియోథెరపీ, ఇంటర్ డిగ్రీ అన్ని అయిపోయి ఫిజియోథెరపీ చేసి లవ్ గురించి చెప్పొద్దంటే ఏంటి? సరే, మీ ఒపీనియన్ లో లవ్ అంటే ఏంటి?
Parents the parents love.
అది ఉంది. ఇప్పుడు మదర్స్ డే ఉంది, ఫాదర్స్ డే ఉంది, వ్యాలంటైన్స్ డే మీద మీ ఒపీనియన్ పోనీ.
పనికి లేని పనులు అవన్నీ
పనికి లేని బల. ఇప్పుడు ఒక షాజహాన్ ముంతాజ్, ఒక రోమియో జూలియట్, ఇలాంటి గొప్ప గొప్ప ప్రేమలు ఉన్నాయి కదా, వాళ్ళని పనికి మళ్ళీ అంటే లవ్ ని
ఇప్పుడు లేవు అట్లాంటివి.
ట్రూ లవ్ ఇప్పుడు లేదా?
నాకు తెలీదు లవ్ గురించి.
మిమ్మల్ని ఎవరు ప్రపోజ్ చేయలేదా?
చేయలే.
ఇప్పుడు నిజం చెప్పండి, ఇంతసేపు చేయాలి అంట ఎవరు చేయలే?
చేసినారు.
ఏ అంటే ఎలా ప్రపోజ్ చేశారు? తిట్టారా అని? కొట్టారా? ఎలా చేస్తావురా నన్ను, ఏ ధైర్యంతో నన్ను ప్రపోజ్ చేసా అన్నారా? ఎలా ఎలా తిట్టారు వాడిని?
నేనేం తిట్టలేదు, మా పేరెంట్స్ కి చెప్పినా అంతే.
ఎవరన్నా వాడు తిట్టాడు వీడు తిట్టాడు ఇంట్లో చెప్తారు, వాళ్ళు అవి చెప్పాడని ఇంట్లో చెప్తారు ఎవరైనా?
చెప్తారు అంత మా డాడీ చూసుకుంటాడు అది.
ఏమన్నారు? ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు, మీకోసం రోజు మీ వెనకాల పడి తిరుగుతున్నాడు, ట్రూగా లవ్ చేస్తున్నాడు, అప్పుడు ఏం చేస్తారు? డాడీకి చెప్తారా?
చెప్తా.
Dad's little princess Instagram account కదా, dad little princess Instagram account అది.
అవును. Daddy
Daddy for ever, dad's girl, dad's princess, daddy little princess.
అంతే.
Mummy సంతపల్లియా?
mummy కూడా డాడీ
సరే, మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా మీకు?
ఇద్దరు ఇష్టమే.
ఇప్పుడు ఒకళ్ళు ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు నిజం చెప్పొచ్చు.
ఇద్దరు ఇష్టం.
నాకైతే ఇద్దరు ఇష్టం లేదు, ఒకళ్ళు ఇష్టం నాకైతే. అలా నిజం ఒప్పుకోవాలి. మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
రెండు కళ్ళ లాంటి వాళ్ళు.
ఇప్పుడు ఒకళ్ళు లేకపోయినా ఒకళ్ళతో ప్రపంచం అంతా చూడొచ్చు, ఏం కాదు. అలాగే చెప్పండి, ఏం కాదు. మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
నాకు ఇద్దరు ఒకటే. చూడలేను వాళ్ళు.
సరే, మీకు పెళ్ళి అయ్యాక రేపు మీ అత్తగారు ఇష్టమా మామగారు ఇష్టమా?
అమ్మ వాళ్ళ ఇష్టం.
అమ్మ వాళ్ళే ఇష్టం. రేపు పెళ్ళికి మీ ఆయన ఇష్టమా అమ్మ వాళ్ళు ఇష్టమా?
అమ్మ వాళ్ళ ఇష్టం.
రేపు మీ పిల్లలు పుట్టే మీ పిల్లలు ఇష్టమా అమ్మ వాళ్ళు ఇష్టమా?
అమ్మ వాళ్ళ ఇష్టం.
నువ్వు చిన్నప్పుడు డాడీ సినిమా చూసారు కదా, డాడీ మూవీలో మనం చూసిన చిన్న పిల్ల ఏమే గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, మీరే కదా? Thank you, thank you so much.